బాగా చదువుకోవాలి నాన్న, okay? All the best. Right, best, మంచిగా చదవాలి, ఓకేనా?
సార్ చూడండి,
ఏం పేరు నీ పేరు?
చూడండి.
సార్ ఇట్లా సార్ ఇట్లా సార్ మీరు రైట్ సార్ మీరు రండి. మంచిగా మాట్లాడినావు నాన్న, ఆల్ the best. మంచిగా ఏమేమన్నా ఆల్ the best, మంచిగా చదువుర్రి. ఆల్ the best, మంచిగా చదవరా. అరే ఆగురా, అటు చూడు, తొందర ఎందుకు? ఆల్ the best, మంచిగా చదవాలి, ఓకేనా? రాకేష్ మంచిగా చదవాలి, ఓకేనా? ఆల్ the బెస్ట్, బాగా చదవాలి,
banking కొట్టాలి, ఆర్మీ కాదు, ఆర్మీ ఆడు బ్యాంకింగ్ కొట్టాలి.
మంచిగా చదవాలి. ఆల్ the best.
Software.
నువ్వు కూడా మంచిగా, all the best, all the best, మంచిగా ఆల్ the best, మంచిగా చదువుకోవాలి. All the best, good luck. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఆల్ the best అన్న, మంచిగా చదవాలి, ఓకేనా? Good luck. Right, బాగా చదవాలి. నువ్వేమైతావు పెద్దగా అయినాక? ఇంజనీర్ అవుతావా? రైట్. నువ్వేమవుతావు? క్రికెటర్. రైట్. ఏం పేరు? నువ్వేమవుతావు? పోలీస్. ఇగో మా మురళన్న దగ్గర ట్రైనింగ్. నువ్వేమవుతావు? రైల్వే. టీచర్లు ఎవరు లేరా? మేడం రండి. నువ్వేమవుతావు? నువ్వేమవుతావు? నువ్వు బిజినెస్ మ్యాన్. ఇగో ఈడ తీసుకో, చూడు. రైట్. నువ్వేమవుతావు? పోలీస్ అని చూడు. నువ్వు నువ్వు కూడా పోలీస్ అవుతావా? బిజినెస్ మ్యాన్ వచ్చిండు. వెరీ గుడ్, సంతోషం. నువ్వేమవుతావు? ఓన్ బిజినెస్, చిన్నగైనా పెద్దగైనా, చిన్నగా కాదు పెద్దగా పెట్టాలి, ఓకేనా? నువ్వేమవుతావు? ఓకే. నువ్వు పోలీస్, మంచిగా చదవాలి. నువ్వేమవుతావు? ఆ, చెప్పినావు కదా, పైలట్. పైలట్ కాదు. నువ్వు పోలీస్. నువ్వేమవుతావు? మంచిగా చదవాలి మరి. All the best. నువ్వు పైలట్ అవుతావా? Very good. సింగరేణిలో జాబ్ చేస్తావా?
ఇంజనీర్ కావాలి, అర్థమైంది? నువ్వు బిజినెస్ మ్యాన్ అవుతావా? మంచిగా చదవాలి. నువ్వు చెప్పవారా? ఎలక్ట్రీషియన్ అవుతావా? ఏసీపీ అవుతావా? పోలీస్ డాక్టర్ అవుతావా? మంచిగా చదువుకున్నా, బాగా కష్టపడాలి. నువ్వేమవుతావు? నువ్వు కూడా డాక్టర్ అవుతావా? చాలా కష్టపడాలి. ఆర్మీలో పోతావా? ఎందుకు ఆర్మీ? దేశం కొరకు సేవ చేస్తావా? వెరీ గుడ్. పోలీస్ అవుతావా? మంచిగా కష్టపడు. All the best. Medical lab technician అవుతావా? Very good. నువ్వు ఆర్మీకి పోతావా? నువ్వేమవుతావు? నువ్వు కూడా పోలీస్ అవుతావా? వెరీ గుడ్, మంచిగా చదవాలి. మెకానికల్ ఇంజనీర్ ఎందుకు ఇష్టమా నీకు? మెకానికల్ ఇంజనీర్ మంచిగా చదవాలి. నువ్వేమవుతావు? పోలీస్ అవుతావా? వెరీ గుడ్, మంచిగా చదవాలి. బార్డర్ సెక్యూరిటీ ఆర్మీలో పోతావు. వెరీ గుడ్. చదువు వినాలి, మంచిగా బలంగా ఉండాలి. వీక్ ఉంటే నువ్వు డాక్టర్ అవుతావు. చదువుతున్నావు మరి మంచిగా? ఆ? చదవాలి. నువ్వు కూడా ఆర్మీలో పోతావా? ఎక్కడ ఉంటావు నువ్వు? గద్దరాయుడు నుంచి వస్తావా రోజు? మంచిగా చదువు. నువ్వు ఎక్కడి నుంచి వస్తావు? గద్దరాయుడు. మంచిగా చదవాలి, ఓకేనా? ఎలక్ట్రికల్ ఇంజనీర్ అవుతావా? ఎక్కడి నుంచి వస్తున్నావు? బైపాస్. మంచిగా చదవాలి. క్రికెటర్ అవుతావా? ఆడుతున్నావు నువ్వు? బ్యాటింగా బౌలింగ్? కానీ ఏదో ఒకటి చదువు కూడా ఉండాలి, సరేనా? ఎలక్ట్రీషియన్ అవుతావా? నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? గద్దరాయుడు నుంచి వస్తావా? నువ్వు సాఫ్ట్వేర్ అవుతావా? మరి లెక్కలు మంచిగా చేస్తున్నావా? ఎలక్ట్రీషియన్ అవుతావా? Very good. ఇవ్వండి. నువ్వేమవుతావు? మెకానికల్. రైట్. నువ్వు ఎలక్ట్రికల్. అందరు చెప్తాను, నువ్వు చెప్తానవా? నువ్వేమవుతావు? Very good. నీ పేరేంటిది? విష్ణు. నువ్వేమవుతావు? పోలీస్. అటు చూడు విష్ణు. రైట్. నువ్వు ఏం పేరు నీ పేరు? Very good Shivashankar. ఏడుంటావు నువ్వు? ఆ. ఉమా గార్డెన్ నుంచి వస్తావు. వెరీ గుడ్. నువ్వు టీచర్. ఏం సబ్జెక్ట్? తెలుగు సార్ అంటే ఇష్టమా నీకు? ఇష్టమా? Very good. నువ్వు చెప్ ఆ? ఏమవుతావు? ట్రేడర్ అవుతావు. ఏం ట్రేడింగ్ చేస్తావు? ఇష్టం బాగా చదవాలి, ఓకేనా?
కెమెరా కిందికి పెట్టుకోండి ఫేస్.
అంతే.
ఇదే విధంగా స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడక్కడ కొంత డిమాండ్ కూడా వస్తా.
మంచిగా చదువుకో. నీ పేరేంటి? ఆల్ the best నాన్న, మంచిగా చదువుకోవాలి. నువ్వేమవుతావు? ఏమవుతావు? Doctor. Very good, all the best. నువ్వేమవుతావు? All the best, very good. నువ్వేమవుతావు? Doctor. Police. మంచిగా చదవాలి మరి, కష్టపడాలి. నువ్వేమవుతావు? నువ్వు కూడా డాక్టర్ అవుతావా? వెరీ గుడ్, మంచిగా చదవాలి. నువ్వు మ్యాథ్స్ టీచర్ అవుతావా? మంచిగా మ్యాథ్స్ చదవాలి. Very good, right. నువ్వేమవుతావు? చెప్పినావు కదా ఆల్రెడీ, వెరీ గుడ్. నువ్వు నువ్వు బాగా కష్టపడాలి, డాక్టర్ అంటే ఈజీ కాదు. నువ్వేమవుతావు? చెప్పినావు కదా. ఇవన్నీ ఏం కట్టుకున్నావు? ఇవన్నీ ఫ్రెండ్స్ ఉన్నాయి, బాగా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నువ్వేమవుతావు? బిజినెస్. Very good. నువ్వు నువ్వేమవుతావు? స్లోగా రండి కొంచెం, ఆగమా? డాక్టర్ అవుతావు. నువ్వేమవుతావు? నువ్వు డాక్టర్ అవుతావా? Very good. నువ్వేమవుతావు? చెప్పు. నువ్వు డాక్టర్ అవుతావా? నువ్వేమవుతావు? మంచిగా చదువుకోవాలి, ఓకేనా? నువ్వేమవుతావు? ఆర్మీకి పోతావా? Very good. నువ్వు పోలీస్. ఇది అటు తొందరపడకు. నువ్వేమవుతావు? పోలీస్ ఆఫీసర్ అవుతావా? చూడు. నువ్వు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అవుతావా? పోలీస్ డిపార్ట్మెంట్లో. Very good. Jayaram ఇటు రాండి. మీరేమవుతారు? ఇంగ్లీష్ టీచర్ అవుతావు. Very good. నువ్వు తెలుసుకున్నావా లేదా ఇంకేమవుతావు? నువ్వు కూడా ఇంగ్లీషేనా? అమ్మ కాపీ కొడతావు నువ్వు. నువ్వేమవుతావు? Biology teacher. Very good. నీ పేరేంటి? ఎక్కడ ఉంటావు? అమాలివాడలు. ఎక్కడ? Very good. నువ్వు పోలీస్ అవుతావా? పేరు చెప్తలేవు నాకు. మరి నువ్వేమవుతావు? ఐపీఎస్ ఆఫీసర్. బాగా కష్టపడి చదవాలి. నువ్వేమవుతావు? సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావా? Very good. నువ్వేమి ఇట్లా రండి, ఇట్లా రండి. నువ్వేమవుతావు? Lab technician. నువ్వు C B I, police. Very good. మళ్ళా మంచిర్యాల అందరూ భయపడతారు నీకు. నువ్వు వెరీ గుడ్. నువ్వేమవుతావు?
I P S officer.
Very good. నువ్వేమవుతావు? నాన్న డాక్టరా? ఏం డాక్టర్ అవుతావు? పిల్లల డాక్టర్వా, పెద్దవాళ్ళ డాక్టరా? చెప్పాలి, ఆలోచించు. నెక్స్ట్ టైం చెప్తాను. I P S. Very good. నువ్వేమో ఐఏఎస్ అవుతావా? మరి బాగా కష్టపడాలి, ఓకేనా? బాస్కెట్బాల్ ప్లేయర్ అవుతావా? Very good. ఆడుతున్నావా మరి బాస్కెట్బాల్? నువ్వు ఈ అంకుల్ని కాదు.
అదే నాకు మా దగ్గర Right, God bless you.
నువ్వు Hindi teacher అవుతావా? వెరీ గుడ్, మంచిగా చదవాలి. నువ్వేమవుతావు? Hindi teacher. Very good, all the best. I P S officer అవుతావా? Very good. నువ్వేమవుతావు నాన్న? చెప్పినావు కదా మరి, బాగా కష్టపడి చదవాలి, ఓకేనా? నువ్వేమవుతావు? నువ్వు కూడా ఐపీఎస్ అవుతావా? నువ్వు ఐపీఎస్ కాదు కదా, డాక్టర్ అవుతావా? ఏం పేరు నీ పేరు? వెరీ గుడ్. నువ్వు క్రైమ్ సైకాలజీ. Very good. నాకు తెలియదు అది ఏంటో, కానీ నీ దగ్గర అడిగి తెలుసుకుంటాను నేను. నువ్వు డాక్టర్ అవుతావా? ఇటు ఇటు. నువ్వేమవుతావు? గట్టిగా మాట్లాడు, ఇంగ్లీష్ అంటే మంచిగా మాట్లాడాలి, మనం స్ట్రాంగ్ ఉండాలి. హిందీ టీచర్ అవుతావా? నువ్వు? ఓహో, very good, all the best. నువ్వు ఐపీఎస్ అవుతావా? కష్టపడాలి మరి. నువ్వేమవుతావు నాన్న? టీచర్ అవుతావా? Very good. నువ్వేమవుతావు? డాక్టర్ అవుతావా? నువ్వేమవుతావు? నువ్వేమవుతావు? Doctor. Very good. నువ్వేమవుతావు? Telugu teacher. Okay, very good. నువ్వు
మీరు ఎక్కడమ్మా?
నువ్వేమవుతావు?
All the best.
Bio biology, bio science. నువ్వే, నీ పేరేంటి? మంచిగా చదువుకోవాలి. నువ్వు, నీ బర్త్డేనా అయ్యాల? ఏం పేరు నీ పేరు? ఇషిత. Happy birthday. ఏమవుతావు పెద్దగైనాక? సాఫ్ట్వేర్ ఇంజనీర్. మంచిగా చదవాలి. నువ్వేమవుతావు? డాక్టర్ అవుతావా? బాగా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ పెట్టుకున్నావు, చేతులు మెత్తలేవు అవన్నీ బ్యాండ్స్. ఏమవుతావు నువ్వు? కట్ చూడు నాన్న, తీసుకుంటే పాటు చూడు, పేదవాళ్ళకి సాయం చేస్తాను. వెరీ గుడ్, చాలా సంతోషం. నువ్వేమవుతావు? కొరియర్. Very good. నువ్వు ఆర్మీలో జాయిన్ అవుతావా? నువ్వేమవుతావు? Very good.
Right, God bless you.
Right. నువ్వేమవుతావు? నువ్వేమవుతావు నాన్న? నువ్వు కూడా డాక్టర్ అవుతావా? చాలామంది డాక్టర్లు ఉన్నారు. నువ్వేమనుకుంటానా? పోలీస్ అవుతావా? Very good. నువ్వు? Very good. నువ్వేమవుతావు నాన్న? డాక్టర్ అవుతావా? కష్టపడాలి మరి బాగా. పోలీస్. Very good. నువ్వు ఏం బర్త్డే ఇవాళ? ఏమవుతావు నువ్వు? Very good. Telugu teacher. Telugu అంటే ఇష్టమా? వెరీ గుడ్, మాతృభాష. నువ్వు డాక్టర్ అవుతావా? సంతోషం. Agriculture officer. Very good. నువ్వు కూడా డాక్టర్ అవుతావా? కొంచెం ఇటు జరగండి నాన్న, లైన్ కొంచెం. Right, very good, thank you.
నువ్వే ఇంగ్లీష్ టీచర్ అవుతావు. All the best, very good. ఏం బిజినెస్? నీ ఓన్ బ్రాండ్ పెడతావా? నీ ఓన్ షాప్ పెట్టుకుంటావా? Very good, all the best. నువ్వు పోలీస్ అవుతావా? నవ్వుతుంది ఎందుకు మరి, సీరియస్గా ఉండాలి మరి. నేను very good, all the best. నువ్వు తెలుగు టీచర్ అవుతావా? నువ్వేమవుతావు? Pilot, very good. నువ్వేమవుతావు? Very good, all the best. నువ్వేమవుతావు? Advocate అవుతావు. ఫస్ట్ వకీల్ మీ class. Very good, all the best. నువ్వు నువ్వు కూడా police department. Very good, all the best. బ్యాంక్లో బ్యాంకింగ్ సైడ్ పోవాలి. నీ పేరేంటి? నీ దగ్గరికి రావాలి పైసలకి. నువ్వు డాక్టర్ అవుతావా? All the best, good luck. నువ్వు? Very good, all the best. Detective అవుతావు. All the best, good luck నాన్న. నువ్వు? Very good. నీ పేరేంటి? పోలీస్. నువ్వేమవుతావు? నువ్వు కూడా పోలీసేనా? డాక్టర్. నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావా? వెరీ గుడ్, మ్యాథ్స్ మంచిగా చదువుతాను. నువ్వు డాక్టర్ అవుతావా? All the best, good luck. Lawyer. సీరియస్గా ఎందుకున్నావు? నవ్వుకోలేదు, మంచిగా చదువు, ఆల్ the best. ఓకేనా? సెకండ్ లాయర్ నువ్వు. నువ్వు very good, all the best. నువ్వు very good. Engineer, all the best. Telugu teacher, all the best, good luck. Police, very good, good luck. English English ఇష్టమా నీకు? మంచిగా చదువున్నా. నువ్వేమవుతున్నావు? I A S officer. కొంచెం ఇటు జరుగున్నాను లైన్. నువ్వు లాయర్ అవుతావా? మంచిగా ఆర్గ్యూ చేయాలి మరి. నువ్వేమవుతున్నావు? Very good, all the best. English teacher, all the best అన్న. నువ్వేమవుతావు? All the best, good luck. Software అంటే మరి మ్యాథ్స్ మంచిగా నేర్చుకోవాలి, ఓకేనా? ఇంగ్లీష్ టీచర్ అవుతావా? Very good. నువ్వు డాక్టర్ అవుతావా? All the best. Bank మేనేజరా? నీ దగ్గరికే రావాలి పైసలకైతే. Second bank manager. నువ్వు పోలీస్, మంచిగా చదవాలి మరి. నువ్వేమవుతావు? I P S, very good. నువ్వేం కావాలనుకుంటున్నావు? బాగా కష్టపడాలి మరి. ఐఏఎస్ అంటే ఐపీఎస్ అంటే ఈజీ కాదు, చాలా చదవాలి. నువ్వు ఆర్టిస్ట్, ఏం ఆర్టిస్ట్? ఇంకా ఏం చేయాలని అనుకోలేదా? అనుకో, తొందర ఏం లేదు, కొంచెం. నువ్వు
పెయింటింగ్ అది పెయింటింగ్ అని చెప్పు.
వెరీ గుడ్. ఐపీఎస్, బాగా కష్టపడాలి మరి. All the best. నువ్వేమవుతున్నావు? Agriculture officer. Thank you, all the best. నువ్వు
లైన్.
Good luck. నువ్వు వెరీ గుడ్. లవ్ రాని వాళ్ళందరూ serious, right? All the best అన్న, గుడ్ లక్. అది చూడాలి, అందరు ఫోటోలు తీసేటప్పుడు. Good luck, all the best అన్న. రైట్, నెక్స్ట్ రాజు. నువ్వు అగో ఏం చదువుతావు నువ్వు పెద్దగానే? ఎన్టీఆర్ నగర్. మంచిగా తినాలి. Very good, very good, all the best. Right, మీరు ఇటు రండి అన్న, ఇటు రండి. All the best, good luck. ఓకేనా? రా. ఏమైతే పెద్దగా? Police, very good. నువ్వు నెక్స్ట్ రండి, ఇటు ఒక్కొక్కరు ఇచ్చాను. నువ్వేమైతే చెప్పలే. Very good, doctor. Okay, next నువ్వు.
Doctor.
Very good. Next ఇటు రండి రాజు, రాను నాగేశ్వర గారు ఒక్కొక్క అమ్మాయికి. రైట్, నువ్వేమైతావు? అన్న ఇచ్చి ఇచ్చి చేయాలి అలసిపోయినాయి అన్నయ్య. All the best.
Akhila,
నువ్వేమైతావు? Very good. నువ్వేమైతావు? నువ్వు టీచర్వా? Very good. ఇటు రండి. నువ్వేమైతావు చెప్పలే, అది చూపించు.
Photo తీసుకో.
నువ్వేమైతావు? సార్ వాళ్ళు అబ్బాయిలు రాండి లైన్లో టకాటక్. ఇవ్వండి, మీరు ఇవ్వండి. నువ్వేమైతావు చెప్పలే. Surgeon, very good. రండి అబ్బాయిలు రండి. ఇంజనీర్, వెరీ గుడ్. నువ్వు అశోక్ అన్న. నువ్వేమైతే? అర్జున్, ఆల్ the best. నువ్వు సాఫ్ట్వేరా? Very good. రండి రా.
ఇటు చూడు,
చూడు నాన్న, మంచిగా ఆల్ the best, good luck. నువ్వేమైతావు? Politician. First మంచిగా చదవాలి, ఓకేనా?
ఇటు అండి. ఫోటో చూడు, అందరి ఫోటో రావద్దా?
నువ్వు పొలిటీషియనా? నేను అందరు పొలిటీషియన్. నువ్వు ఆర్మీ, వెరీ గుడ్. నువ్వు నువ్వేమైతావు? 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 Indian army, very good. నువ్వేమైతావు? Very good. Sir last మీరు. రైట్, నువ్వేమైతావు? పోలీస్. రైట్, నెక్స్ట్ అమ్మాయి రైట్, రైట్. దా నెక్స్ట్ చూడు నాన్న.
రైట్, గర్ల్స్ కదా రైట్ రండి చూడండి రైట్ రైట్ మంచిగా చదవాలి, ఓకేనా? ఇట్లా ఇట్లా రా, మంచిగా నువ్వు మంచిగా చదువుతావా? ఇంకెవరు ఉన్నారు మన పాత మంచిర్యాలలో ఎవరు ఉన్నారు? నువ్వు కూడా మంచిగా చేతిగా కూడా స్పెషల్ అన్నట్టు, ఎందుకంటే చాలా చాలా పాత స్కూల్. ఇప్పుడే మా మురళనే చెప్పారు, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అన్న, ఇప్పుడు మీరు సెవెంటీ ఫోర్, నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మురళి అనేది ఇలా టెన్త్ చదువుకున్నారు. చాలా పాత స్కూల్. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది ఇక్కడ చదువుకున్నారు తెలుసు. నేను కూడా మంచిర్యాలనే కార్మెల్ స్కూల్లో చదువుకున్నప్పుడు ప్రతి సంవత్సరము అప్పుడు మున్సిపాలిటీ అక్కడ ఉండే, మున్సిపాలిటీ గ్రౌండ్లో ప్రతి సంవత్సరము ఈ స్కూల్ పిల్లలకు అందరికి కూడా నవంబర్ పద్నాలుగు నుంచి నవంబర్ పంతొమ్మిది మధ్యలో స్పోర్ట్స్ మీట్ పెడుతుండే. అందులో మేము కార్మెల్ స్కూల్ నుంచి ఉంటుంటే దాదాపు ప్రతి ఈవెంట్లో కూడా కబడ్డీ, వాలీబాల్ అన్నీ కూడా ఫైనల్స్ కార్మెల్ స్కూల్కును బాయ్స్ హై స్కూల్ మధ్యలోనే ఉంటుండే. సో బాయ్స్ హై స్కూల్లో చాలామంది దోస్తులు ఉంటుండే. ఆటల పోటీల్లో కొన్ని వీళ్ళు గెలవడం, కొన్ని వాళ్ళు గెలవడము, ఇట్లా అప్పటి నుంచి బాయ్స్ హై స్కూల్ అంటే ఒక ప్రత్యేక సంబంధం, అంటే ఒక ప్రత్యేకత. బాయ్స్ హై స్కూల్లో చదువుకునే పిల్లగాళ్ళు నిజంగా కూడా పేద మధ్యతరగతి విద్యార్థులు. బాయ్స్ హై స్కూల్కి చాలా పెద్ద సంఖ్యలో పిల్లలు వస్తారు ఇక్కడ. దాదాపు మంచిర్యాల జిల్లాలోనే ఇది టాప్ ప్రభుత్వ పాఠశాల. బాయ్స్ హై స్కూల్కి పోవాలి, బాయ్స్ హై స్కూల్లో మీతోటి సమయం గడపాలనేది ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నట్టు నాకు. ఇక్కడ బాయ్స్ హై స్కూల్లోనే ఉన్న యువకులందరూ ఇక్కడే ఉన్నారు. రేపు మన భవిష్యత్ అంతా, మన మంచిర్యాల భవిష్యత్ అంతా కూడా బాయ్స్ హై స్కూల్లోనే డిసైడ్ అవుతుంది కనుక బాయ్స్ హై స్కూల్ పిల్లలతోటి ఎక్కువ టైం గడపాలనే ఉద్దేశంతో వచ్చినాం. ఈ బ్యాగ్స్, బుక్స్ మీరు అందరు కూడా కొనుక్కోగలుగుతారు, నాకు తెలిసి అది పెద్ద విషయం కాదు, కానీ మీకు ఇది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మిమ్మల్ని మోటివేట్ చేయాలని. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నంత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఇంకెక్కడ లేరు. ఇంత క్వాలిఫైడ్ టీచర్స్ మీకు ప్రైవేట్ స్కూల్స్లలో కూడా లేరు. చాలా మంచి టీచర్స్ ఉన్నారు, మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, పెద్ద గ్రౌండ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. సరే, కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి, సార్ చెప్పారు, నా వంతు ప్రయత్నం చేసి ఆ బాత్రూమ్ల సమస్యకు నా వంతు ప్రయత్నం చేసి దాన్ని కొత్తగా బాత్రూమ్లు కట్టేయడానికి నేను ప్రయత్నం చేసి ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాను.
సో ప్రభుత్వ పాఠశాలలో అన్నీ ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, వసతులు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మంచి గ్రౌండ్స్ ఉన్నాయి. ప్రభుత్వ స్టార్ట్ పాఠశాలలో పిల్లలు కూడా బాగా చదువుకోవాలనే ఒక పట్టుదల ఉన్నది పిల్లలకు. అందరికి కూడా కష్టపడాలి, పోటీ పడే తత్వం ఉన్నది ప్రభుత్వ పాఠశాల పిల్లలు. ప్రభుత్వ పాఠశాలలో ఇవాళ మనం కావాల్సింది కొంచెం ప్రోత్సాహం ఇవ్వాలి పిల్లలకు, కొంచెం గైడెన్స్ ఇవ్వాలి వాళ్ళకు. గైడెన్స్ ఇస్తే ప్రభుత్వ పాఠశాల పిల్లలు కూడా రేపు సక్సెస్ అవుతారు. ప్రభుత్వ పాఠశాల పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళకంటే ఏం తక్కువ కాదు. మీరేమైనా తక్కువనా వాళ్ళకంటే? అవునా? మీరేమైనా తక్కువనా? ఎవరన్నా ఎవరికైనా అనిపిస్తుందా ఇక్కడ మీకు తక్కువ అని వాళ్ళకంటే? లేదు కదా. మీకు కూడా అదే కష్టపడే తత్వం ఉందా? మీరందరూ.